ఈ వ్యక్తి చేపలు పడుతూ ఉండగా ఇతనికి గోల్డెన్ ఫిష్ పడుతుంది. ఇతడు ఆ చేపను బుట్టలో వేసుకుని వెళ్తూ ఉండగా ఆ చేప మాట్లాడుతూ ఉంటుంది. ఇతడు భయంతో దాన్ని వదిలేస్తాడు. అప్పుడు ఆ చేప నన్ను కాని వదిలితే నీకు కావలసిన వరాన్ని ఇస్తాను అని చెప్తుంది. కానీ ఈ వ్యక్తి నాకు ఎలాంటి కోరికలు లేవు, నాకేమీ వరం వద్దు అని చెప్పి ఆ చేపను తిరిగి మళ్లీ చెరువులోకి వదిలేస్తాడు. ఇతడు ఇంటికి వెళ్ళిన తరువాత ఈ గోల్డెన్ ఫిష్ గురించి తన భార్యతో చెప్తాడు. అప్పుడు భార్య ఇతన్ని తిట్టడం మొదలెడుతుంది. నువ్వెందుకని ఆ గోల్డెన్ ఫిష్ దగ్గర వరాన్ని కోరుకోలేదు అని, ముందు అక్కడికి వెళ్లి ఆ గోల్డెన్ ఫిష్ ను కనిపెట్టి వరాన్ని కోరుకుని ఇంటికురా, అప్పటి వరకు నీకు భోజనం కూడా లేదని పళ్ళెం లాగేసుకుంటుంది. అలాగే వరాన్ని తీసుకోకపోతే అసలు ఇంటికే రావద్దని చెప్తుంది. దీంతో ఇతడు సముద్రపు ఒడ్డున కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఆ గోల్డెన్ ఫిష్ కుమారుడు వస్తాడు. ఇతడు తన తల్లిని కాపాడినందుకు ఈ వ్యక్తికి కృతజ్ఞతలు చెప్తాడు. అప్పుడు ఈ వ్యక్తి నేను ఏ కోరిక కోరుకోలేకపోయాను, అందుకని మళ్ళీ తిరిగి వచ్చాను అని చెప్తాడు. అప్పుడు ఈ దేవుడు సరే నువ్వు ఇంటికి వెళ్లి చూడు అని చెప్తాడు. అయితే ఈ వ్యక్తి ఇంటికి వెళ్లి చూసేసరికి పెద్దని పాత్ర నిండా ధాన్యం ఉంటుంది. అప్పుడు వీరిద్దరూ దీన్ని చూసి ఆనందపడుతూ ఉంటారు. కానీ ఇతడి భార్య ఇది 6 నెలల వరకే వస్తుంది, ఆ తరువాత ఇది మళ్ళీ అయిపోతుంది, అందుకని నువ్వు మళ్ళీ ఆ చేప దగ్గరకు వెళ్లి మనకు పెద్దని బంగ్లా కావాలని కోరుకో అని చెప్తుంది. దీంతో ఇతడు భయపడుతూనే మళ్ళీ సముద్రం దగ్గరికి వెళ్తాడు. విషయాన్ని దేవుడితో చెప్పగా అతడు ఏమీ అనకుండా మళ్ళీ ఇంటికి వెళ్లి చూసుకో అని చెప్తాడు. ఇతడు ఇంటికి వచ్చి చూసేసరికి తన పూరిల్లు కాస్త పెద్ద కాటేజ్ లా మారిపోతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.